మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? తడిక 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 అనుకుంటారా? రా మరి పోదాం అటు పోయి, అటు పోయి. రా మరి పోదాం అటు పోయి, అటు పోయి.
నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కాలి.
ఓయ్ ఓయ్ పింక్ చుక్క రా. పింక్ అంటే నువ్వేనా?
ఎవరండి?
పింక్ అంటే నువ్వేనా?
ఎవరండి? నేనండి.
పింక్ అంటే నువ్వేనా? అది దాన్ని పింక్ అంటారా ఎవరైనా?
పింకే కదా ఇది. ఏమంటారు మీరు?
సరే కానీ ఇక్కడి నుంచి ఇటు వెళ్తున్నావు కదా, నేను అసలుకే గోదావరి నుంచి వచ్చాను, నాకు అడ్రస్ తెలీదు, ఒక అడ్రస్ అడిగితే చెప్తావు నువ్వు?
వెళ్తున్నాను. అడ్రస్ అంటే ఎక్కడికి వెళ్ళాలి?
అడ్రస్ అంటే సుధీర్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి నేను.
04 ఇంటికంటే
అంటే సుధీర్ అన్నకి నేను పెద్ద ఫ్యాన్ అని అన్నమాట, నేనే ఆయనకి ఫ్యాన్.
అలాగండి. ఆహా.
ఆయనతోనే నేనే ఒక సెల్ఫీ దిగాలని చెప్పని వెళ్తున్నాను. అడ్రస్ ఏమైనా ఉంటే చెప్తావా నాకు?
అడ్రస్ అంటే ఇప్పుడు చాలా కష్టం కదండి వెళ్ళటానికి.
ఎందుకండి కష్టము?
ఉన్నాడో లేడో అంటే ఆయన అటు ఇటు వెళ్తూ ఉంటాడు కదా.
ఆయన ఇల్లు ఒకటే చెప్పండి, నేను వెళ్ళిపోతాను. ఆయన్ని ఎతుకులాడుకుంటూ గూగుల్లో కొట్టుకొని వెళ్ళిపోతాను.
అంటే ఇట్లా వెళ్ళి రైట్కి తిరిగేసి వెళ్తే నాలుగో లైన్ అండి.
ఇటు వెళ్ళి ఇటు రైట్కి వెళ్తే కుక్కలు ఎనికిడిది పడ్డాయని ఆకులు చాటుకొచ్చి నిలబడ్డానండి నేను.
అవసరం
కుక్కలు ఎనికిడిది పడ్డాయని ఆకులు చాటుకొచ్చి నిలబడ్డానండి నేను.
అవసరం ఇట్లా స్ట్రైట్కి వెళ్ళేసి పక్కకి వెళ్తే నాలుగో లైన్ అండి.
రావా నువ్వు, నేను కలిసి వెళ్దామా?
నేనంటే మీతో పాటు వస్తే నన్ను ఏమంటారండి?
ఏం అనుకోరులేండి.
లేదండి, నేను అట్లా రాను.
ఎందుకు నేను అట్టట?
మీరు అడ్రస్ అడిగారు కదా, నేను అడ్రస్ చెప్పా కదా మీకు.
అదేనండి నేను కూడా చెప్తున్నాను, అర్థం చేసుకోండి కొంచెం. నాకు భయం వేసి ఆకుల మధ్యలోకి వచ్చి నుంచున్నానండి.
అట్లా
అసలేకే నేను సెలబ్రిటీని అని చెప్పి అందరూ అసలు కుక్కలతో సహా ఎనికిడితి పడుతున్నాయండి నాకు, కుక్కలతో సహా ఎనికిడితి పడుతున్నాయండి నాకు.
దేనికండి వెళ్ళాలంటే కాదు, మీరు అడ్రస్ అడిగారు, నేను అడ్రస్ చెప్పేస్తున్నా కదా పలానా షార్ట్ ఉందని.
కానీ మీరు అందంగా ఉన్నారండి.
అట్లా అంటే నేను ఇంకేనేం చెప్తాను
ఫ్యూచర్లో బాగా బీభత్సంగా అమ్మాయిలు ఎక్కువ ఫాలోవర్స్ ఉంటారా నీకు?
ఉంటారులేండి. నాకెందుకండి, నాకు వద్దండి. ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయింది, ఇంక నేను ఇంకా అట్లా.
అంటే నీకు పెళ్ళైపోయిందా?
అవునండి, అవునండి,
నీకు పెళ్ళైపోయిందా? అయితే మీ ఆవిడ అదృష్టవంతురాలండి, తొందరగా పెళ్లి చేసుకుంది.
మరి అవునండి.
నాకు ఎన్ని సంబంధాలు వచ్చినా ఒక్కడు కూడా సెట్ కావట్లేదు. అదేమనంటే గయ్యాలది, ఫ్యాన్సీ డ్రెస్ వేసుకుంటుంది, ఇంత తింటుంది, ఫైటింగ్ ఫైటింగ్ చేస్తుంది, గొంతు వేసుకుని అరుస్తూ ఉంటుంది అని చెప్పేసి నన్ను ఆగమగం చేస్తున్నారండి.
దేనికండి? బాగానే ఉంటారు కదా, మీకేమైంది? బాగానే ఉంటారు కదా, మీకేమైంది?
నేను
ఇంకేం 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 కావాలే?
బాగోలేనంటండి, నేను నచ్చట్లేదంటండి.
దేనికండి? బాగానే ఉన్నారు కదా, ఎందుకు నచ్చరండి?
పోనీలేండి, నాకు సెకండ్ పెళ్ళి అయినా పర్వాలేదు, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా?
లేదండి, మా ఆడవాళ్ళు ఒప్పుకోదండి.
అండి ఎన్ని జన్మలు ఎత్తినా ఇలాంటి మంచి మొగుడు అసలు ఎక్కడ దొరకడండి.
ఆ ప్రాణాలు బతికించుకోవడంలోనే మన గొప్పతనం ఉంది.
మొగుడంటే అసలు నువ్వేనండి.
మరి ఆమె కాదని చెప్పి నేను చేస్తే ఎలా ఉంటుంది?
ఆ అక్క కావాలంటే నేను ఈ ఆకు మీద రిటర్న్ రాసి ఇటు ఇసిరేస్తానండి ఆ అక్క ఆకు మీద.
ప్రాణమైన చేయనండి ఆ పని.
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను?
ప్రాణం పోయినా పర్వాలేదండి, ఒకసారైనా చేసి చూడండి నీకు అప్పుడు.
లేదు లేదు కుదరదండి, ఒప్పుకోనండి. మనల్ని నమ్ముకొని వచ్చిన అమ్మాయి మనకు మోసం ఎట్లా చేస్తాము?
అదేనండి, ఒకసారి ఇచ్చి చూడండి, నీకు అప్పుడు అవుతుంది కదా తడిక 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 అనుకుంటే
వద్దండి,
తడిక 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 తడిక.
అవుతుంది.
నాకు వద్దండి, నేనైతే మోసం చేయలేనండి.
సరే కానీ ఇప్పుడు ఎందుకు ఇక్కడ నుంచున్నావు నా దగ్గర? నువ్వు ఎవడు పిలిచినాడు నిన్ను?
నేను వెళ్తున్నా ఉంటే మీరే అడ్రస్ అడిగారు కదా.
నిన్ను అసలు నేను పిలవలేదు, అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, ఎవరో కూడా నాకు తెలియదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
పింక్ సొక్కా అని పిలిచావు, సరే ఏందని మేడం పిలిచారని నేను వచ్చాను.
నేను పింక్ షొక్క అని పిలిచింది, అది అల్ల కారు డ్రైవర్ అని పిలిచింది, నిన్నైతే కాదు.
నేను వెళ్తున్నా నడుచుకుంటాను, మీరే కదా పిలిచారు.
నేను నిన్ను పిలవలేదు అబ్బా, ఎందుకు ఆకు చించిన ఆకు చించినట్టు నన్ను ఇలా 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 చించి పడేస్తున్నావు?
నేనేమంటలేదు కదండి మిమ్మల్ని.
నేను కూడా నేనేం అనట్లేదు. నేను
మీరు మరి వెళ్తూ ఉంటుంటే మీరు అడ్రస్ అడిగారు, ఫలానా చోటుకి వెళ్ళండి అని అడ్రస్ చెప్పేసి మీరేమో
అండి నీకు ఒక మాట చెప్పనా, కారులో పోతున్న అబ్బాయి భలే ఉన్నాడండి, ముద్దొచ్చేసినాడు గుండేసుకొని.
ఉన్నాడండి. మరి నేనేం చేశానండి అది?
పిలవచ్చు కదండి, నువ్వు పిలిస్తే ఒక ముద్దనే పెట్టి పోరా గుండోడా అనేదానే కదా.
నేను ఎట్లా పిలుస్తాను? మీరే సెక్సీగా ఉన్నారు, మీరే సెక్సీగా ఉన్నారండి, మీరే అడగొచ్చు కదా ఆపేసి. నేను ఎట్లా అడిగాను?
నువ్వు మహేష్ బాబు లాగా ఉన్నావండి, మహేష్ బాబు లాగా ఉన్నావండి.
నాకు
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చినా.
హైట్, ఆ గడ్డం, అమ్మా నాయన.
మ్యారేజ్ అయింది కదండి,
అమ్మాయిలు నిద్రపోయేటప్పుడు కూడా కళ్ళకు నువ్వే వస్తావండి, కళ్ళు మూసినా నువ్వే, కళ్ళు తెరిసినా నువ్వే.
నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందండి.
నువ్వు కాబట్టి చేసుకున్నావు ఎట్టట్టున దొరక దొరక దొరికింది ఒక పిల్ల అన్నట్టు.
మరి పిల్ల మా రాత ఎంతవరకు ఉందో ఆమె మంచిది, మన దేవుడు ఇచ్చినంత చేసుకున్నాము.
సరే నువ్వు చేసుకున్నప్పుడు నేనేం చేయాలి? ఆంధ్రజ్యోతి, ఈనాడు, కాకినాడ కాజా ఏదో ఒకటి ఇప్పుడు పేపర్లు వేయాలా?
నేను ఏమంటలేదు, మీరు అడిగిన దానికి సమాధానం చెప్తున్నా కదండి. నేను
నాకేం సమాధానం చెప్పొద్దు, నువ్వు అడ్రస్ చెప్తావు లేదా?
అడ్రస్ చెప్పా కదా, ఇట్లా వెళ్ళేసి రైట్కి వెళ్ళేసి నాలుగో లైన్ అండి అని చెప్తున్నా కదా.
సరే రా మరి పోదాం, అటు పోయి అటు పోయి
నేను
నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కాలే.
ఎట్లా వస్తే మాది కూడా అక్కడే కదా, మా ఆడోళ్ళు ఉన్నారు.
రావా? సరే రా మరి. అల్ల పిల్ల నీ కూతురేనా కాదా?
కాదు కాదండి, కాదు,
అంటే నీకు ఇప్పుడు పిల్ల, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళయ్యి?
2 hours అవుతుందండి,
2 ఇయర్సా? 2 అవర్సా? 2 అవర్సా? 2 ఇయర్సా?
2 years.
2 years పక్కా కుల్లా. మరి 2 years పెళ్ళైనోడివి, పెళ్లి కాని పిల్లతోటి నీకేందిరా పంచాయతీ?
నేను నేను
క్యాబేజీ మొహం కూడా, క్యాబేజీ మొహం కూడా.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
అసలు ఒక్కసారైనా నువ్వు అద్దంలో చూసుకున్నావా రములో పంది?
నేను వెళ్తా ఏమండి మీరేం మాట్లాడుతున్నారు? నేను క్యాజువల్గా వెళ్తున్నారు, మీరు క్యాకేసి మీరు మ్యారేజ్ చేసుకుని అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు.
అసలుకి ఒక్క దూరాన నువ్వు ఇట్టా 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 అద్దంలో చూసుకున్నావా? ఇట్టా ఇట్ట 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 ఇట్ట.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నోర్మోయ్.
ఎందుకంటే అట్లా అనేస్తుంది? నేనైతే క్యాజువల్కి వెళ్ళిపోతున్నాను, మీరు అది ఇదిగా అంటున్నారు.
ఏదో అందంగా ఉన్న, ఏదో బాగున్న వాళ్ళే, ఏదో అబ్బాయిలే, ఏదో లైన్ వద్దాంలే, పెళ్లి కాలేదేమో, ఏదో తడికే తడక అన్నట్టు, ఏదో లడక లడక అన్నట్టు ఏదో అనుకున్నా.
మనకు ఆలోచనలు లేవులేండి మన దానికి సంబంధించిన
నాకే ఆ ఆలోచనలు అయ్యి బుర్రలో పెట్టుకొని తిరుగుతున్నాము. నువ్వు కలగన్నావు నాకు ఆలోచన ఉందని.
అది మా ఆడవాళ్ళు కూడా చూస్తున్నారు, చూస్తే మళ్ళీ ఇప్పుడు నీ అమ్మాయితో ఏందని చెప్పి నాకు ఇంటికాడికి వెళ్తే మళ్ళీ నాకు వార్నింగ్ ఇస్తుంది.
చూడండి, పద్దాక నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నా బుర్ర తినొద్దు నువ్వు.
నేను ఎప్పుడన్నానండి మిమ్మల్ని?
ఇప్పుడు ఇప్పుడు అంటున్నావు అందరూ చూస్తున్నారు నేను పెళ్లి చేసుకుంటానని.
ఎప్పుడన్నానండి మిమ్మల్ని? మా ఆడవాళ్ళు చూస్తున్నదండి, మళ్ళీ అమ్మాయితో ఏం మాట్లాడుతుందంటే నేనేం చెప్పాను?
నువ్వు ఆ టన్లా ఆడవాళ్ళందరూ చూస్తున్నారని నేను పెళ్లి చేసుకుంటానని అన్నావు. ఇప్పుడు నువ్వు అన్నావు, నేను విన్నా.
నేను అట్లా అనలేదండి, నేను అనలేదండి, నేను అనలేదండి.
నువ్వు అనలేదని గ్యారంటీ ఏంది?
గ్యారెంటీ అంటే నేనేం చెప్పానండి? నాకు మ్యారేజ్ అయిందండి నేను చెప్తున్నా కదండి నీకు ఒక పక్క.
నువ్వు అట్ట చెప్పలే ఇందాక నుంచి నాకు పెళ్లి కాలేదండి, సంబంధాలు చూస్తున్నారు, నన్ను పెళ్లి చేసుకొని నీ కాళ్ళు పట్టుకుంటాను బతిలాడుకుంటున్నాను నువ్వు ఇప్పుడు దాకా.
లేదు, నాకు మ్యారేజ్ 2 hours నేను చెప్పా కదండి నీకు.
లేదండి,
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
ఎందుకంటే అబద్ధాలు చెప్తున్నారు. అట్ట అబద్ధాలు చెప్పొద్దండి.
లేదు లేదు
ఏదో తెలుగు అమ్మాయిని ఏదో మీరు ఏదో చేస్తారని చెప్పి అనుకుంటే మరింత ఇది చేయొద్దండి కదండి.
లేదు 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 కుదరదు చేసుకో.
ఏంటి కుదరదు?
నాకు మ్యారేజ్ అయితే నేను అట్లా చేసుకోమన్నాను నేను ఇప్పుడే కదండి, మళ్ళీ ఇప్పుడు ఇట్లా అయితే నేను అట్లా చేసుకోమన్నాను నేను ఇప్పుడు
అసలు నిన్ను ఎవడు చేసుకుంటాను అన్నాడు, నేను చేసుకుంటాను నువ్వు చెప్పినా. అసలు నిన్ను ఎవడు చేసుకుంటాను అన్నాడు, నేను చేసుకుంటాను నువ్వు చెప్పిన.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్?
అన్నారు, మళ్ళీ ఇట్లా అనేస్తున్నారు.
నేనేం అనట్లేదు నిన్ను, అర్థమవుతుందా? అసలు పెళ్లి చేసుకోవాలంటే అదొక కళ, అదొక అమృతం. అబ్బా ఆ ఊహలో అసలుకి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటా ఆ ఊహలో ఇలా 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 గాల్లో తేలాలి.
అట్లాంటికి నువ్వు
అప్పుడు గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుంది
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి.
అన్నట్టు ఉండాలండి పెళ్ళి అంటే.
మాటలు చేసుకున్నావండి.
అదిగో మళ్ళీ నువ్వు చేసుకుంటాను అంటాను, నేను హట్ అవుతాను, నేను అలా నాకు
లేదు లేదు, నేను అనలేదండి, క్యాజువల్గా నేను చెప్తున్నా కదండి. నాకు మ్యారేజ్ అయిందంటే ఇక అలానే చేసుకుంటారు మ్యారేజ్, నువ్వైనా ఎవరైనా.
ఇప్పుడు ఏంది, ఎంతమందిని పెళ్లి చేసుకుంటావు నువ్వు?
నాకు ఒక్కరు చాలండి.
నువ్వు ఇందా నుంచి అట్ట అనలేదు, 10 మందిని పెళ్లి చేసుకుంటాను అన్నావు నువ్వు.
నేను అనలేదు కదండి, నేను అనలేదండి, నేను అనలేదు, నేను అనలేదు.
నువ్వు అన్నావు, నేను విన్నా, నేను విన్నా, నేను విన్నా.
నాకు నా పిల్లమే దేవత.
అవునా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అవును,
అంటే అంటే నీ పిల్లని దెయ్యం, నేను దేవతనా?
మరి ఆమెను వదిలిపెట్టి నేను ఎట్లా చేసుకుంటాను? నీతో నేను ఎట్లా అంటున్నాను?
నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నా పిల్లని దెయ్యము, నువ్వే నా దేవతవే అని అంటున్నావు నువ్వు.
నేను ఎవరిని అన్నాను?
నువ్వు నన్ను దేవత అంటున్నావు.
నేను అసలు అన్నానండి? మీరే మ్యారేజ్ చేసుకోమంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు.
కాదండి, మీరు అబద్ధాలు చెప్తున్నారు, ఉల్టా పుల్టా మాట్లాడుతున్నారు. నాగార్జునకి చెప్పి అసలు ఇక్కడ ఎక్కడ ఆ దరిదాపులో కూడా కాని రాకుండా బిగ్ బాస్ చేత జైలు శిక్ష చేపిస్తా నేను.
దేనికండి?
మీరు అబద్ధం చెప్తున్నారు, నేను అందంగా ఉన్నానని, నీ భార్య అందంగా లేదనేసి. నువ్వు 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 అన్నవు, నిన్ను విన్నా.
నేను అన్నానండి? నేను అనలేదండి, నేను అనలేదు, నేను అనలేదండి.
ఎవర్రా నువ్వు, ఎవర్రా నువ్వు?
నేను నేను వెళ్తుంటే మీరు పిలిచి ఎవరన్నా నన్నంటే నేనేం చెప్పానండి?
ఎవరు పిలుస్తున్నారు స్వామి నిన్ను?
మీరు నేను వెళ్తున్నా ఉంటే మీరు కేకేశారు, అడ్రస్ అడిగారు, అడ్రస్ చెప్పాను.
అసలు ఈ గజనిలాగా ఊసరవల్లిలాగా అన్ని మాటలు మారుస్తున్నావు ఏంది నువ్వు?
నేను ఎప్పుడు మార్చానండి మాట?
అసలు నిన్ను ఎవరు పిలుస్తున్నారు? అసలు ఎవరు నువ్వు?
మీరే కదండి ఇప్పుడు క్యాజువల్గా వెళ్తుంటే మీరు పిలిచేశారు కదా నన్ను.
నేనా నిన్న నేనా నిన్న
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
రామా, నేను అసలుకి నిన్ను ఎప్పుడు పిలవలేదు, నాకు అసలు ఎవరు తెలీదు. ఈ చెట్లకి నీళ్ళు పోద్దామని వచ్చిన నేను.
ఎవరు మీరు పిలిస్తే నేను వచ్చానండి, లేకపోతే నాకేం పని, నేను ఆ పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా.
నేను పిలవలేదు.
మరి పిలిస్తేనే కదా నేను వచ్చింది, పిలవకుండా మనిషి దగ్గరికి ఎలా వెళ్తారు?
సరే పిలిస్తే ఎక్కడికైనా వస్తావా?
ఎట్లా వస్తారు?
మరి నువ్వు ఎట్ట వచ్చినావు
మీరు రోడ్డు నెంబర్ పోతుంటే పిలిచారు, అడ్రస్ అడిగారు, అడ్రస్ చెప్పాను
చెప్పావు కదా, మరి ఇంకేంది పంచాయతీ?
మరి మీరే కదా నన్ను మ్యారేజ్ చేసుకుంటానన్నారు, నేను అనుకుముందే మీరు అన్నారు కదా.
పెళ్ళి అనేది ఒకసారి జరిగిద్ది.
మరి అవును జరిగింది.
అలా నువ్వు కకృతి పడి పెళ్లి చేసుకుంటానని నువ్వు కాళ్ళు పట్టుకోవద్దు. అసలు నాకు వద్దుద్దండి ప్లీజ్, వద్దుద్దండి ప్లీజ్.
నేను ఎప్పుడు
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది.
దేనికండి నేను అనలేదండి.
భార్య అంటే ఒక దేవత అండి, నువ్వు ఎందుకు నా కాళ్ళు పట్టుకుంటాను అంటున్నావు?
అవునండి. ఎవరు? నేను ఎప్పుడన్నానండి?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అబద్ధాలు చెప్పొద్దండి. ఇప్పుడే అన్నా నీ కాళ్ళు పట్టుకుంటా నేను పెళ్లి చేసుకుంటానని, కానీ నువ్వెవరో నాకు తెలియదు.
నేను అనలేదండి
అలా ఎలా పెళ్లి చేసుకుంటాను?
అట్లాంటికి. నేను ఎట్లా చెప్పానండి? నేను ఎప్పుడన్నాను మీ కాళ్ళు పట్టుకుంటానండి?
అరే రామా, ఏ యాంగిల్లో చూసినా కూడా చాలా మంచోళ్ళగా కనబడుతున్నావు, బుద్ధిమంతులాగా కనబడుతున్నావు.
నాకు అవునండి.
కానీ నువ్వు అలా కాళ్ళు పట్టుకుంటా చేతులు పట్టుకుంటానంటే ఎట్టా అబ్బాయి?
అట్లా నేను ఎప్పుడన్నానండి? మీరు కూడా అట్లా అనేస్తారు.
అసలుకి నా గుండె హట్ అయింది అబ్బా, హట్ అయింది అబ్బా.
దేనికి దేనికి
హర్ట్ అయిపోతారు.
ఏమండి, నాకైతే మ్యారేజ్ అయింది, మీకు మ్యారేజ్ కావాలనుకుంటే ఇంట్లో వాళ్ళు చెప్పి చేయమంటే చేస్తారు కదా, లేకపోతే
హలో హలో, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నావు అంటే నీ భాషలో మా ఇంట్లో వాళ్ళని ఒప్పించైనా సరే నేను పెళ్లి చేసుకుంటానా నువ్వు అంటున్నావు.
నేను అనలేదండి అట్లా.
ఇప్పుడు అన్నమాట అది ఇంట్లో వాళ్ళంటే ఏంటి?
మీ గురించి అండి మీరు అన్నారు కదా నాకు మ్యారేజ్ చేసుకోను.
హలో, నాకు కొంచెం క్లూ ఇస్తే ఆటోమేటిక్గా అన్నీ అర్థమైపోతాయి. అసలుగా నేను చాలా డిగ్రీల మీద డిగ్రీలు, ఇంజనీర్ల మీద ఇంజనీర్లు చదివినా నేను.
భజన ప్రతిదానికి భజన.
చదివితే చదవండి, దాన్నే ఉంది.
నువ్వు ఇంట్లో వాళ్ళని బతిలాడి పెళ్లి, అంకుల్ ఈయన నన్ను పెళ్లి చేసుకుంటాడంట, పెళ్లి చేసుకుంటాడంట
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వద్దని చెప్పు అంకుల్.
ఏమండి ఏం చెప్తున్నారండి మా ఇల్లు కాడ వాళ్ళు?
అందుకే చెప్తున్నా, ఆయన పెద్ద మనిషి ఉండాలి రేపటికి సాక్ష్యం.
మరి మీరు పెళ్లి చేసుకుంటారని చెప్పి మళ్ళీ ఇంట్లో వాళ్ళకి చెప్తే నేనేం చేయాలండి? నన్ను
అందరికీ చెప్తాను, నా కాళ్ళు పట్టుకున్నామని కూడా అందరికీ చెప్తా.
అట్లా అట్లా చెప్తారండి.
అంటే ఏంటండి నీ ఉద్దేశం ఏందండి?
ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు మమ్మల్ని ఇడితీయాలన్నా మీరు?
అమ్మో రామ రామ, ఈడు అంటే ఆమెకి డైవర్స్ ఇచ్చి నన్ను లేపకపోతానని మాట్లాడుతున్నావు కదండి నువ్వు.
మీరు మా ఇల్లు కాడ చెప్తున్నారు కదండి, నేను అంటుంది అదండి.
అది లేదు ఇది లేదు కానీ మ్యాటర్కి వచ్చేస్తున్నా విను.
చెప్పండి.
నువ్వు అసలు ఫీల్ అవ్వద్దు, నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు.
అన్ను బాగానే.
ఉన్నాను, బుద్ధిమంతుని,
బుద్ధిమంతుడివి, కష్టపడతావు, కష్టపడిన రూపాయి బాగా బీభత్సంగా ఖర్చు పెడతావు.
ఖర్చు పెట్టుకుంటాను.
మళ్ళీ అలాంటప్పుడు నాకెందుకు చెప్పు? నువ్వు ఈ అడ్రస్ చెప్పినమా దెంగేసిన మాట ఉండాలి కానీ పద్దాక సోది పెట్టొద్దు. పెళ్ళి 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 అనేసి ఏంది నువ్వు?
అమ్మో నీకు అడ్రస్ చెప్పడం వేస్ట్. నేను పోయేవాడిని, మీరు అంత ఇదిగా పిలిచి మీరు ఇది ఇదిగా అడుగుతుంటే అసలు నా పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదండి. మీరేందండి?
పెళ్ళి ఇప్పుడు దాకా పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నానని మళ్ళీ ఇంట్రెస్ట్ లేదు అంటున్నావు.
ఎవరు? నేను అనలేదు కదండి, మీరు నేను వెళ్తున్నాను, మీరు పిలిచి ఎవరు?
సరే అనలేదు కదా వెళ్ళిపో వెళ్ళిపో, అనలేదు కదా వెళ్ళిపో వెళ్ళిపో.
సరే వెళ్తామండి, సరే వెళ్తామండి.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇంజనీర్ అని అంటున్నావు. నో ఇట్రా ఇట్రా అన్నా, నీతో పని ఉందన్నా.
మళ్ళీ చెప్పండి.
అంటే అన్నాను పిలిస్తే ఏమైనా ఫీల్ అవుతున్నావా?
దేనికి అన్నాను పిలిచారు, వచ్చాను.
సరే నాకేం పింక్ అంటే నువ్వు వచ్చినావు, ఇప్పుడు అన్నానండి వచ్చినావు, నువ్వు బాగా తల తిక్కోవడం అనుకుంటా.
అమ్మ
అయితే నీకు రియల్ మాట ఒక మాట చెప్తున్నా.
చెప్పండి.
అక్కడెక్కడో కెమెరా పెట్టినాను చూడు, కెమెరా పెట్టినాను చూడు, గోడ ఒకలా.
పెట్టారండి.
నీతోనే ఒక ఫ్రాంక్ తీసుకున్నామన్నా మేము. మీకు ఇబ్బంది లేదు అనుకుంటే ఈ వీడియో మేము అప్లోడ్ చేసుకుంటాం.
సరే చేయండి.
సిగ్గు లేకుండా అప్లోడ్ చేసుకోమంటున్నావా? దేవుడు అయ్యా నువ్వు, దేవుడు అయ్యా నువ్వు.
మరి ఏమైందండి?
సరే thanks అండి. హాయ్ అండి, this Purnima Puri 143 prank videos. ఇతను అయితే మాత్రం డైరెక్ట్గా పెట్టేసుకోండి అని చెప్పి అన్నాడు. కొంచెం కూడా భయం లేదు, భక్తి లేదు, ఏం లేదు. కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.